హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈ స్ట్రీట్ వెండార్స్ అంటే రోడ్ల మీద చిరు వ్యాపారం చేసుకునేటువంటి వ్యక్తులు, కూరగాయలు, పండ్లు, రకరకాల ఇంటి అవసరాలకు సంబంధించినటువంటి వస్తువులు దేశవ్యాప్తంగా అన్ని నగరాలలో, అన్ని పట్టణాలలో, పెద్ద పెద్ద ఆ, కూడళ్ళలో చాలామంది ఇవి చిరు వ్యాపారస్తులు వ్యాపారం చేస్తూ వాళ్ళ యొక్క కుటుంబాలను పోషించుకునేటటువంటి పరిస్థితి ఉంది. అయితే దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రోడ్ల మీద వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటారు. వీళ్ళకు ఒక సోషల్ సెక్యూరిటీ కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో అప్పుడున్నటువంటి Central Government Street Vendors Act అనేటువంటి ఒక యాక్ట్ని తీసుకొచ్చింది. తీసుకొచ్చి అన్ని రాష్ట్రాలకు ఒక డైరెక్షన్స్ ఇవ్వడం అనేది జరిగింది. రోడ్ల మీద చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనాన్ని పోషించుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక సోషల్ సెక్యూరిటీ కల్పించాలని, వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఇచ్చినట్టుగా ఒక వెండింగ్ కమిటీలు ఏర్పాటు చేయాలని, ప్రతి జిల్లాలో వెండింగ్ కమిటీలు ఏర్పాటు చేయాలని, వాళ్ళకి కావాల్సినటువంటి ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వాలని, లోన్స్ ప్రొవైడ్ చేయాలని, వాళ్ళకు వాళ్ళ మీద ఏ రకమైనటువంటి పోలీసుల వేధింపులు లేకుండా చూడాలని, పేదలు ఎవరైనా వ్యాపారం చేసుకోలేనటువంటి పేదలు వాళ్ళందరికీ కూడా లోన్ ఫెసిలిటీస్ కల్పించాలని, రకరకాల అబ్జెక్షన్ రకరకాల ఆబ్జెక్టివ్స్ తోటి ఒక మంచి ఉద్దేశంతో ఈ చట్టాన్ని అమలు పరచడం అని చట్టం తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఏం జరుగుతూ ఉంది? దేశవ్యాప్తంగా హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలలో ప్రతి నిత్యం అనునిత్యం పోలీసులు ఈ వీధి వ్యాపారస్తుల మీద దాడులు చేయటం, వాళ్ళకి సంబంధించినటువంటి బండ్లని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో పెట్టడం, వ్యాపారం చేసుకోకుండా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అట్లా ఎవరైనా ఇబ్బందులు పెడితే, పోలీసులు వీధి వ్యాపారస్తుల్ని ఏదైనా ఇబ్బంది పెట్టినా, పండ్లు లేదు చిరు వ్యాపారం చేసుకునేటువంటి వ్యక్తుల్ని డిస్టర్బ్ చేసిన వాళ్ళందరికీ రక్షణ కల్పించేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ రెండు వేల పద్నాలుగు స్ట్రీట్ వెండార్స్ యాక్ట్ అనేటువంటి ఉంది. అట్లా ఎవరైనా మీరు స్ట్రీట్ వ్యాపారస్తులుగా ఉండి ఇబ్బందులు పడితే ఇమ్మీడియట్గా మీరు మీరు ఏదైనా ఒక న్యాయవాదిని పెట్టుకొని హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేస్తే మీ అందరికీ మీకు కావాల్సినటువంటి ఒక రక్షణ ఉంది. కాబట్టి ఆ చట్టాన్ని మీరు ఆ- ఉపయోగించుకోవాలని, మీరు ధైర్యంగా మీ యొక్క వ్యాపారాలు చేసుకోవాలని, మీ అందరికీ సోషల్ సెక్యూరిటీ కల్పించేటటువంటి ప్రధానమైనటువంటి పాత్ర ఇలా కోర్టులు పోషిస్తున్నాయి. వాటిని ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం. Thank you.